అవ్వకిచ్చినాయి చాలు. మళ్ళీ ఇంకా 2 సంవత్సరాలు ఇస్తా, 3 సంవత్సరాలు ఇస్తా అంటే కుదరదు, నేను చెప్తున్నా. నేను చెప్పినట్టు విను.
సరే ఇంటది.
కాదయ్యా, నువ్వన్నట్టే మనం అప్పు కట్టినాం అనుకో, ఇల్లు రేపు మనకైతుందని నువ్వు గ్యారంటీ ఇస్తావా చెప్పు?
సరేనే, నువ్వు అన్నట్టు నేను పైసలు కడతా అనుకుంటే నా దగ్గర ఏడున్నాయే చెప్పు? అప్పకంటే ఏడున్నాయి?
ఏమో, నాకేమన్నా తెలుసా? నాకు తెలియకుండా దాచి పెడతానో కావచ్చు, నాకు తెలియకుండా చిట్టీలు ఎత్తానో కావచ్చు. నాకేమన్నా చెప్తానవా? అన్ని పైసలు నాకేమన్నా తెచ్చి ఇస్తానవా? ఎక్కువ తక్కువ ఇస్తాను. నువ్వు చేసే పనికి నువ్వు ఇచ్చే పైసలకి ఏమైనా సంబంధం ఉందా?
ఆగో, అంటే 10,000 సంపాదిస్తే 10,000 ఇస్తారా నీకు? ఇక ఖర్చులు ఉండవు ఇక. మామ వస్తాడు, దా నడు.
ఆగో, నేను మాట్లాడంగానే పోతావు. ఎప్పుడు నా మాట విన్నావు? నన్ను అసలు మనిషి లెక్కనే చూడవు పో.
ఎవరు అల్లులు, ఏం సంగతి? ఇల్లు కడితే అప్పాయే. మీరు పోయి అక్కడ ఊర్లో పంటే పోతిరి. అప్పులు వచ్చి అక్కన అడగబట్టే మా అక్కను. నిన్న నీ ఇంటికి వస్తే నా ముంగట అప్పులు వచ్చి ఇచ్చే తీసిపోయాడు. మీరు ఫోన్ చేస్తే ఫోన్.